యావత్ కార్మిక వర్గం ఈరోజు ప్రమాదంలో పొంచి ఉన్నది ఏదైతే కేంద్ర గవర్నమెంట్ కార్మిక వ్యతిరేక విధానాలకి పాల్పడుతూ కార్మికుల హక్కులను కొత్త చట్టాలను తీసుకురాబోతున్నది దీనికి వ్యతిరేకంగా తొమ్మిదవ తారీఖున దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను ఏఐటిఓసీ సిఐటియుఎన్టీసీ మిగతా జాతీయ కార్మిక సంఘాలతో కలిపి తొమ్మిదవ తారీఖున సార్వత్రిక సమ్మెను పిలిపివ్వడం జరిగింది సోదరులారా ఎందరో అమరవీరులు కార్మికులు సాధించుకున్న హక్కులను కార్మిక చట్టాలను కాలగర్భంలో కాల్ కాలగర్భంలో కలపటం కొరకు ఈరోజు కేంద్ర గవర్నమెంటు కార్మికులు అనుభవిస్తున్న హక్కులను కాలరాయటం కోసం దుర్మార్గమైన చర్యలకు పూల్గొన్నది ఇటువంటి చర్యలను యావత్ కార్మిక వర్గం ఏకమై ఒకే తాటి మీదకు వచ్చి రైతులు ఏదైతే ఐక్యంగా ఉండి రైతు చట్టాలను కాపాడుకున్నారో యావత్ కార్మిక వర్గం కూడా ఏకమై భారతదేశ వ్యాప్తంగా ఈ కేంద్ర గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయాలకు వ్యతిరేకంగా తొమ్మిదవ తారీఖున మనం చేపట్టబోయే సార్వత్రిక సమ్మెను దేశవ్యాప్తంగా ఢిల్లీలో పరిపాలన చేస్తున్నటువంటి పాలకుల యొక్క ఇటువంటి నిర్ణయాలు చేయడానికి గవర్నమెంట్ కూడా ఒక భయము ఏర్పడాలని తొమ్మిదవ తారీఖు యొక్క మన యొక్క సమ్మెను నిరూపించాలని చెప్పేసి యావత్ కార్మిక వర్గానికి ఏఐటిసి సపాక పిఎస్పిడి యూనిట్ తరఫున మేము యావత్ కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం తప్పనిసరిగా యొక్క మా పిలుపు మేరకు యావత్ కార్మిక వర్గం రేపు తొమ్మిదో తారీఖు జరగబోయే సమయంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం సోదరులరా